ఒడిశాలో ఘోరమైన సంఘటన చోటు చేసుకుంది. పదిహేనేళ్ల అమ్మాయిని ముగ్గురు యువకులు కిరోసిన్ పోసి నిప్పంటించారు. ఈ దారుణ ఘటన పూరీ జిల్లా బాలంగాలో జులై పంతొమ్మిది ఉదయం జరిగింది. బాలిక తన స్నేహితురాలి ఇంటికి వెళ్తుండగా మాస్క్ వేసుకున్న ముగ్గురు దుండగులు అడ్డగించారు. ఆమెపై కిరోసిన్ పోసి నిప్పంటించారు. ఆమె శరీరం దాదాపు డెబ్బై ఐదు శాతం కాలిపోయింది. స్థానికులు వెంటనే ఆమెను ఆస్పత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా ఉండటంతో ఆమెను భువనేశ్వర్లో ఎయిమ్స్కి, తరువాత ఢిల్లీకి ఎయిర్లిఫ్ట్ చేశారు. ప్రస్తుతం ఆమె ఐసీయూలో చికిత్స పొందుతోంది. ప్రభుత్వమే అన్ని ఖర్చులు భరిస్తోంది. ఒడిశా సీఎం మోహన్ చరణ్ ఘాటుగా స్పందిస్తూ దోషులకు తగిన శిక్ష పడేలా చూస్తాం అని హామీ ఇచ్చారు. పోలీసుల ప్రత్యేక బృందాలుగా విడిపోయి దర్యాప్తు చేపట్టాయి. హత్యాయత్నం, పోక్సో యాక్ట్ కింద కేసు నమోదయ్యింది. నిండు జీవితాన్ని నాశనం చేసిన వారిని కఠినంగా శిక్షించి ఆమెకు న్యాయం చేస్తామని కోరుకుందాం. బాధితురాలి ఆరోగ్యం మెరుగవ్వాలని మనం ప్రార్థిద్దాం. ఇలాంటి అమానుష ఘటనలు మరెప్పుడూ జరగకూడదు. మీరు ఈ ఘటనపై ఏమంటారు? కామెంట్ చేయండి. వీడియోని షేర్ చేసి నిజం అందరికీ చేరేలా చెయ్యండి.